Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకండి, వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఈరోజు మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పార్టీ ఫ్రెండ్స్. బయట నుండి వంట చేయడానికి మనిషి వస్తుంది. 2 యాటలను అయితే వేస్తున్నారు. ఇక్కడ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు వంట అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వెళ్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే 2 యాటలు ఎంత పెద్ద ముక్కల కింద కట్ చేశారు కదా, అలా కట్ చేసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇవి పార్టీకి పళ్ళు అనమాట, ఫ్రూట్స్ అన్నీ కడుగుతున్నాను చూడండి. అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు, చీనీ పళ్ళు, కమలా పళ్ళు అన్నీ తెచ్చారు. ఇవి కూరగాయలు అనమాట. ఇప్పుడు వంటకి ద్రాక్ష అన్నీ తెచ్చారనమాట. సాయంత్రం తినడానికి వాళ్ళకి పెట్టడానికి అవన్నీ క్లీన్ చేస్తున్నాను నేను, కడిగేస్తున్నాను అనమాట. నీట్గా కడిగి పక్కన పెట్టేస్తున్నాను, సాయంత్రానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వంట చేయడానికి ఒక మనిషి వస్తుంది. చూడండి, మటన్ అంతా అలా ప్లేట్లో పెట్టేశారు. కడగాలి మళ్ళీ. ఇప్పుడు కట్ చేపించుకొచ్చి పెద్ద పెద్ద ముక్కల కింద 2 ఆటలు కాళ్ళు అలా కట్ చేశారనమాట. ఇప్పుడు శుభ్రంగా అయితే కడిగేసి ఇప్పుడు వంటకైతే రెడీ చేస్తారు. చూడండి, అక్కడ ప్లేట్లు పెట్టారు కదా ఫ్రెండ్స్, ఆ ప్లేట్లలో అనమాట. దోనియాలకి 5 ప్లేట్లు, ఇక్కడ లోపలికి 5 ప్లేట్లు అనమాట. చూడండి, యాట యాట కిందనే అలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆ ఇక్క కడిగేసి వంటకైతే గుండంలో పెట్టేసింది, పెడుతుంది చూడండి. వీడియో అయితే నేను తీస్తున్నాను. ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసింది. కడిగేసి అలాగా యాటనైతే అలాగా గుండంలో పెట్టేసి ఇప్పుడు వాటర్ అయితే వేస్తుంది. చూడండి ఎలా చేస్తారనేది కువైట్ వంటలు పార్టీకి. ఇప్పుడు బయట నుండి మనిషి వచ్చింది కదా, ఆమె ఎలా చేస్తుంది అనేది చూపిస్తున్నాను. ముందు ఆయిల్ కానీ ఏమీ లేదు, ఉత్త గుండంలో మొత్తం మటన్ కడిగేసి శుభ్రంగా పెట్టేస్తుంది అనమాట. చూడండి, అలా వేసేస్తుంది. ఇంకా తర్వాత వాటర్ అయితే వేసిందనమాట. బాగా మటన్ మునిగే వరకు అయితే వాటర్ వేసి మూత పెట్టి స్టవ్ మీద, పెద్ద స్టవ్ మీద అనమాట. చూసారు కదా, మంట పెడుతుంది. ఇప్పుడు మూత అయితే పెట్టేస్తుంది. దాంట్లో ఏమీ వేయలేదనమాట. ఇప్పుడు ఇవి మరక కూరకైతే కట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ మటన్ ఉడికినాక చూపిస్తాను చూడండి ఎలా చేస్తారు ఈ వంట అనేది. ఆమె మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఆ మటన్ ఉడికేటప్పుడు పైన బురుగు కింద వస్తుంది కదా, అదంతా తీసేసింది అనమాట. తర్వాత తీసేసి మళ్ళీ మూత అయితే పెట్టేసింది. ఆమె గబగబా పెట్టేస్తుంది నేను వీడియో తీస్తుంటే కూడా. సరేలే అనేసి ఇప్పుడు ఇక్కడైతే అసూకి కట్ చేసేసింది అనమాట. ఆనియన్స్, క్యాప్సికము మళ్ళీ తీస్తుంది అనమాట. అలాగా 2-3 సార్లు మటన్ మీద ఉండే నురుగంతా తీసేస్తుంది. తీసేసి ఇప్పుడు మటన్ బాగా ఉడకనిస్తుంది అనమాట. అది చూడండి, అలా మొత్తం అంతా తీసేస్తుంది అనమాట శుభ్రంగా. ఇప్పుడు తీసేసినాక దాంట్లోనే క్యాప్సికము, తెల్లగడ్డలు, ఒలచకుండా తెల్లగడ్డలు, తర్వాత ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్, క్యాప్సికమ్ కట్ చేసినటివి కొద్దిగా అల్లము తెల్లగడ్డ పేస్టు, అన్నీ మసాలా పొళ్ళు, అన్నీ గరం మసాలా పొళ్ళు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మరాఠీ పువ్వు, మొత్తం మనం బిర్యానీకి ఏం వేస్తామో మసాలాలన్నీ అందులో వేసేసింది అనమాట. ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా డ్రాప్ యూజ్ చేయలేదు. ఇప్పుడైతే అన్నీ వేసేసింది. ఇంకా మూత పెట్టేస్తుంది అనమాట. మసాలా పొళ్ళు కూడా ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసింది. ఇంకా ఉప్పు ఇంకా వేయలేదు, కొంచెం ఉడికినాక వేస్తుందంట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడుకుతుంది. ఉప్పు మళ్ళీ తెల్లగడ్డ పేస్ట్ వేసిందనమాట. ఇదైతే కాళ్ళు, పొట్ట, పేగులు అనమాట. నన్ను చేయమన్నారు, నేను చేస్తున్నాను. ఇటుపక్కేమో అసు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అడవిడి అడవిడిగా చేస్తున్నాను. నేనైతే ఈ పొట్ట పేగులు కాళ్ళకి కర్రీకి అయితే గుండం అయితే పెట్టేశాను. చూడండి, ఆనియన్స్, తర్వాత దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసాను అనమాట. ఈ పొట్టకి, కాళ్ళకి, తర్వాత పేగులు అనమాట. మనమైతే కాళ్ళు తనిగా, పొట్ట అయితే తనిగా చేసుకుంటాం కదా, వీళ్ళు అలా కాదు, అన్నీ ఒకటిగా చేసేయమన్నారనమాట. అదో చూడండి, అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు అవైతే ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయినాయి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేయలేదు. ఇప్పుడు అది వాసన వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి మళ్ళీ కొంచెం అవి మగ్గనిచ్చేద్దామనేసి వేయలేదనమాట. అదో చూడండి, ఇప్పుడైతే బాగా మగ్గనిస్తున్నాను. ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు అయితే వేస్తాను. ముందు కడిగి నిమ్మరసం వేసి బాగా శుభ్రంగా కడిగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా పొడి, తర్వాత ఇక్కడ మ్యాజీ పొడి అని ఉంటుంది అది, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారం పొడి అయితే యూస్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కారం వీళ్ళు తినరనమాట, అది పెద్దోళ్ళు అందరూ వస్తారు కాబట్టి ఓన్లీ మిరియాల పొడి వేసాను అనమాట. ఇదో చూడండి, అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసేసి బాగా కలిపేసి తర్వాత వాటర్ అయితే వేసేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా దండిగా వేసాను అనమాట. ఇప్పుడు బాగా అవి ముక్కలకు పట్టేలాగా మ్యాగ్నేట్ అయితే చేసుకొని తర్వాత బాగా స్టవ్ మీద అలా కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఈరోజైతే అందులోనూ శనివారం అనమాట ఈ వీడియో. నేనైతే ఉప్పు కూడా చూడను ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూడాలి. మా మామకైతే చూపిస్తాను. ఇప్పుడు పసుపు ఫైనల్లో అన్నీ వేసేసాను, మసాలా పొళ్ళు. ఇప్పుడైతే ఇంకా బాగా కలిపేసి వాటర్ అయితే వేసేస్తాను. చూడండి ఉడుకుతుంది కదా, పెద్ద స్టవ్లు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మంట ఎలా వస్తుందో. ఇంకా వాటర్ అయితే వేసేస్తాను. కింద అయితే అడుగంటేస్తుంది, మళ్ళీ స్మెల్ మారిపోతుంది కదా. ఈ పేగులు, పొట్ట, కాళ్ళు నేనైతే చేశాను. తలకాయలు అయితే అన్నంతో పాటు అదే అన్నంలో వేస్తారు, మటన్లో వేసేసింది. ఇవి వరకు తనిగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనము వాటర్ వేసేసి ఒక గంట సేపు బాగా ఉడకనిచ్చేస్తాము. కుక్కర్ లేదు కాబట్టి వాటర్ అయితే వేస్తున్నాను. ఇదో చూడండి, ఇంకా అంతే ఫ్రెండ్స్, మసాలా ఏం లేదు. ఇంకా బాగా ఒక గంట సేపు ఉడకనిచ్చి ఆఫ్ చేసేసుకోవటమే. ఈమెతే ఇక్కడ మరకకి గుమ్మడికాయ, నేతి బీరకాయ, తర్వాత ఉల్లగడ్డ, క్యాప్సికము అన్నీ మరకకి అయితే ఇక్కడ ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసేసి టమాటాలు మిక్సీ పట్టేసి మసాలా పొడులన్నీ వేసేసి అందులో పెట్టేసింది. ఇప్పుడు ఆ కాయలు కూడా కట్ చేసేసి అందులో అయితే వేసేసింది. ఆయిల్ అయితే ఫ్రై చేయలేదు, అట్లే వేసేసింది అనమాట. ఇక్కడ చూడండి, పొట్ట పేగుల కూర అయితే ఉడుకుతుంది, కుత కుతలాడుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ హడావుడిగా ఉన్నాయి, టక్ టకమని చేస్తున్నాను. ఇక్కడైతే మటన్ అయితే ఉడికిపోవచ్చింది. ఇప్పుడు మటన్ తీసేసి ఇంకా ఫిరన్లు అయితే పెట్టాలి. కూర అయితే ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు చూడండి, మటన్ అయితే పొగలబోతుంది కదా ఫ్రెండ్స్, పెద్ద స్టవ్ అందుకనేసి ఈ కూర కూడా ఉడికిపోవచ్చింది. ఇంక ఇది కూడా ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ అన్నంలో అదే ఆ మటన్లో కరివేపాకు అయితే వేస్తుంది అక్క. అలాగే చూడు పొగ పోతుంది, వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. ఇప్పుడు ఇంకా నేనైతే ఈ కర్రీ అయితే అయిపోయింది, పొట్ట పేగుల కర్రీ ఆఫ్ చేసినాను. ఆ ముక్క కరివేపాకు బాగా మళ్ళీ 2 సార్లు దండిగా వేసింది అనమాట. ఉడకనిచ్చి ఇప్పుడు చూడండి ఎలా ఉడుకుతున్నాయో, తెల్లుతున్నాయి కదా. స్టవ్ తగ్గించేసి ప్లేట్కి కస్తీరి పెట్టేసి ఫ్రెండ్లో పెట్టడానికి అనమాట. అదో కస్తీరి పెడుతుంది చూడండి. ఇప్పుడైతే ఆపేసింది స్టవ్. ఇప్పుడు ఆ కస్తీరి పెట్టేసింది కదా. ఇప్పుడైతే మా ముక్కలు ఇడిగిపోకుండా మట్టంగా తీసుకోవాలి ఫ్రెండ్స్, వాళ్ళకి ఇరగకూడదు, నలగకూడదు అనమాట. చిన్నగా 2 పెద్ద గెరిట్లతోటి తీస్తుంది అనమాట. కువైట్ వంటలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయో, తొందరగా చేసేయచ్చు, చాలా సింపుల్గా చేసేయచ్చు. మనకులాగా మసాలాలు ఏమీ ఉండవు, చిన్న చిన్న ముక్కల కింద ఉండవు, పెద్ద పెద్ద ముక్కలే. మళ్ళీ రౌండ్గా కూర్చొని పీక్కొని తింటారు అందరూ కలిపి. చూసారు కదా ఎంతెంత ముక్కలు ఉన్నాయో, ఇదో చూడండి. ఇదైతే ఇంకా ఫిరెన్లో పెట్టడానికి మళ్ళీ ధనియాల పొడి, మిరప్పొడి, కొద్దిగా కారం పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి అన్ని పొళ్ళల్లోనూ ఈ మటన్ ఉడికిన నీళ్ళు వేసి కొద్దిగా ఆయిల్ వేసి అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసి కలిపి కొద్దిగా టమాటా పేస్ట్ వేసి కలిపి అన్నీ అయితే పెట్టేస్తుంది అనమాట. చూడండి, ఒక్క ప్లేట్కి సరిపోదా ఫ్రెండ్స్, అందుకని 2-3 ప్లేట్లకి అయితే పెడుతుంది అనమాట. 2 ఏట్లు పెద్దవి అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అవి అయితే ఫిరెన్లో పెట్టేస్తుంది. ఇంక తీసేసి చూసారు కదా, ఇంకా ఒక్కొక్కటి తీస్తుంది అనమాట.
చూడండి, వాళ్ళకి ఏమీ ఇడిగిపోకూడదు ఫ్రెండ్స్. చూడండి, అలాగా ఇప్పుడు 3 ప్లేట్లకి అయితే పెడుతుంది. కస్తీరేసేసి ఒక్కొక్క ముక్క చూసారా ఎంతెంత ఉన్నాయో. వీళ్ళు ఇక్కడ అలాగే తింటారు. ప్లేట్లో పెట్టేస్తే వాళ్ళే పిక్కొని తింటారు రౌండ్గా కూర్చొని అనమాట. చూడండి ఒక్కొక్కటి ఎంత ఉన్నాయో, 2 కేజీలు 3 కేజీలు ఉంటాయి ఒక్కొక్క ముక్క. మటన్ అయితే ఫ్రెష్గా ఉడికిపోయిందనమాట. ఆ ఎక్కన్ని తీసేస్తుంది. ఇంక ఫిరెండ్లో పెట్టేసేయటమే. అది మటన్ ముక్కలు తీసేసి దాంట్లో ఆనియన్స్, క్యాప్సికము, తెల్లగడ్డలు ఒలవకుండా తెల్లగడ్డలు గడ్డలు వేసేసింది అనమాట. ఇప్పుడు అవన్నీ తీయాలన్నమాట. మిస్కాల్ పట్టి తీసేసి రైస్ అయితే వేసేయటమే ఫ్రెండ్స్. చూడండి కువైట్ వంటలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించింది తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో చూపించాలనుకుంటే నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. కొత్తగా ఛానల్ అయితే పెట్టాను. మౌంటేషన్ అయ్యి 2 నెలలు 3 నెలలు అయిపోతుంది, కానీ ఇంతవరకు ఇంకా పిన్ని కూడా రాలేదు ఫ్రెండ్స్. ఇదో చూడండి ఫ్రెండ్స్, అలాగే నేను చెప్పాను కదా ఇందాక, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి, ఈ టమాటా పేస్ట్ ఒకటి వేసి, మటన్ ఉడికిన నీళ్ళు వేసి, సాల్ట్ కొద్దిగా వేసి ఈ ముక్కల మీద అయితే పోస్తున్నాం అనమాట ఫిరెండ్లో పెట్టడానికి. అలా ముక్కకు ముక్కకి బాగా ఇది పోసి కలర్ వచ్చేలాగా తర్వాత ఫిరెండ్లో అయితే పెడుతుంది. మటన్ అప్పుడు ఎర్రగా ఫ్రైసీగా కనపడుతుంది అనమాట. అందుకని ఇలా కువైట్ వంటలు ఎలా ఉంటాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట. మీకు అందరికీ చూపిస్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియో కోసం అన్ని పళ్ళు వదిలేసి అక్కడే కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫిరెండ్లో అయితే పెడుతుంది, ఫిరెండ్లో అయితే పెడుతుంది చూడండి. అంతా మటన్ అయితే 2 సార్లుగా పెట్టాలి కాబట్టి తొందరగా అవ్వదు కాబట్టి 8కంతా అన్నం అయిపోవాలని చెప్పారు. ఇవన్నీ పెరెండ్లో అయితే పెట్టేస్తుంది. ఇంకా రైస్ అయితే వేయాలన్నమాట. రైస్ కూడా అన్ని 2 ఆటలకి కనీసం 15 కిలోల దాకా బియ్యం అయితే 15 కిలోల పైనే ఉంటాయి. చూడండి 2 గుండాముల్లో అవైతే తెచ్చేసింది. ఇంకా కడిగేయాలన్నమాట. శుభ్రంగా కడిగేసుకొని ఇంకా రైస్ అయితే అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఉన్నవన్నీ తీసేస్తుంది చూడండి ఫ్రెండ్స్. తీసేసి ఇప్పుడైతే అందులో రైస్ అయితే వేసేయటమే అనమాట. ఇంకా నేను మరొక మళ్ళీ ఉడికిందా లేదా అని చూస్తుంది, నన్ను చూడమంటుంది, చిక్కగా ఉందా పలుచుకుందని, సరిపోతుందిలే అని చెప్తున్నాను. తర్వాత ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే వేసేయటమే అనమాట. ఆ నీళ్ళల్లో కూర కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చూడండి నీళ్ళు తెల్లుతున్నాయి కదా, ఇప్పుడైతే ఇందులో రైస్ అయితే వేసేసి ఇంకా అసు అయితే పైన వేసుకోవటమే అనమాట అన్నం ఉడికాక. చూడండి ఫ్రెండ్స్, కువైట్ వంటలు సింపుల్గా అయిపోతాయి, తొందరగాను అయిపోతాయి అన్నమాట. చేయడానికి వాటం తెలిసి ఉండాలంతే.
పెద్ద స్టవ్ కదా, అస్సలు ఊపిరి ఆడట్లేదు ఫ్రెండ్స్, ఎక్కువగా మంటుంది, వేడి పెట్టేస్తుంది అనమాట. అందరూ వచ్చారనమాట హెల్ప్ చేయడానికి. ఇంక ఈరోజు ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్, బియ్యం అయితే వేసేసింది. ఇంకా సరే సరే అనమాట. మా ఫ్రెండు ఫిలిపిన్ ఆవిడే మాట్లాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, సరే సరే అనమాట. ఇప్పుడు ఫైనల్లో అన్నం ఇంకా మంట తగ్గించేటప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బియ్యం అటు ఇటు కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తుంది. ఇంకా 5 నిమిషాలు 10 నిమిషాల్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ కొత్తిమీర అంతా కలిసేలాగా బియ్యం అయితే కలుపుకుంటుంది అనమాట. ఇంకా మళ్ళీ పొద్దుస్తాం కలిపితే ఇరిగిపోతాయి కదా ఫ్రెండ్స్. ఇంకైతే అంతే అనమాట. చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. దీని మీద ఇప్పుడు అసు అని డెకరేషన్కి అది వేసేస్తుంది అనమాట. వేస్తుంది చూడండి, వేసేసి ఫుడ్ కలర్ అనమాట, అది కూడా వేసి కలిపేసి ఇంకా మూత పెట్టేస్తుంది. వంట అయితే రెడీ అయిపోయింది. ఇంక సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవటమే వాళ్ళకి. ఇదో చూసారు కదా, ఆ అసులో గుండెకాయ కూడా ఫ్రై చేసి వేసింది అనమాట, యాట గుండెకాయ, కలర్ ఫుడ్ కలరు. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు దాని మీద ఇంకా నిమ్మకాయ క్యాప్సికమ్ కట్ చేసినవి అయితే వేస్తారనమాట. చూసారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా. ఇప్పుడు చూడండి, హాల్లోకి వచ్చాను. పండ్లన్నీ అలా పెట్టారు డెకరేషన్గా. ఎవరికి ఏది కావాలంటే అది తినచ్చు అనమాట తీసుకుని. ఇప్పుడు ప్లేట్లలో రైస్ అయితే పెట్టేసాము చూడండి. అలాగా పైన డెకరేషన్ అంతా వేసారు కాబట్టి మటన్ అనేది కనపలేదు పెద్ద ముక్కల కింద. చూడండి ఎలా ఉన్నాయో ముక్కలు. చూడండి, 7 అప్, మిరిండా, తర్వాత పెప్సీ అన్నీ అలా లైన్గా పెరుగు డబ్బాలు అన్నీ, ఎవరికి ఏది కావాలంటే వాటర్ బాటిల్ అన్నీ పెట్టేస్తారనమాట లైన్గా రౌండ్గా. ఎవరికి ఏది కావాలంటే అది తినచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, కోయటోళ్ళ పార్టీ ఎలా ఉంది, కోయటోళ్ళ ఇంట్లో వంట ఎలా చేసినారు అనేది నేను ఈ వీడియోలో మొత్తం మీకు చూపించేశాను ఎలా ఉంటుందో. చూసేశారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.